ఈరోజు manachef ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ royyala nilava pachadi. చూస్తుంటేనే ఎమ్మీగా ఉంది కదా, సూపర్గా వస్తుంది. ఇంతవరకు మీకు ఎవ్వరూ చెప్పని విధంగా పక్కా కొలతలతోటి కప్పు కొలతలతో చెప్పాను. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఒక 2-3 నెలల వరకు నిలవ ఉంటుంది. ఈ వీడియోలో నేను చెప్పిన కొలతలు యాజ్ it is follow అయిపోయి రొయ్యల పచ్చడి చేయండి. మీ చేత్తో మీరే అద్భుతంగా రొయ్యల పచ్చడి పెడతారు, అంత బాగా వస్తుంది. సింపుల్గా చేయొచ్చు, రండి చూపిస్తాను. నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్న రొయ్యలు 700 గ్రాములు తీసుకున్నాను. 700 గ్రాములు అంటే కొలత ఎలా వస్తుందని మీకు డౌట్ రావచ్చు. మీరు ఎన్ని రొయ్యలైనా తీసుకోండి, నేను చెప్పిన కొలతలతో కానీ ట్రై చేశారంటే పచ్చడి చాలా రుచిగా వస్తుంది. ఎవరైనా ఈజీగా పెట్టుకోవచ్చు. ఈ రొయ్యలకి పైన పొట్టు తీసేసిన తర్వాత 700 గ్రాములు ఉన్నాయి ఈ రొయ్యలు. కానీ రొయ్యల్ని మటుకు మీడియం సైజులో ఉన్న రొయ్యలు ఎంచుకోండి, పచ్చడికి బాగుంటాయి. ఈ రొయ్యల్ని నేను ఇక్కడ చూపించినట్లు మధ్యలోకి ఇలా కట్ చేసి లోపల వైపు పేగుంటుంది రొయ్యకి, పేగుని తీసేసేయండి. ఈ పేగుని ఖచ్చితంగా తీసేసేయాలి. అలాగే మరొక వైపు తిప్పారంటే కింద వైపు కూడా ఒక సన్నటి దారం లాగా ఇంకొక పేగు ఉంటుంది, అది కూడా తీసేసేయండి. ఇలా రొయ్యలన్నింటినీ క్లీన్ చేసి పెట్టుకోండి. కొద్దిగా టైం పడుతుంది ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి. ఇలా పేగు మొత్తాన్ని తీసేయండి. ఒకవేళ మీకు ఇలా చాకుతోటి తీయడంగా కష్టం అనిపిస్తే ఇంకా ఈజీగా ఇలా టూత్ పిక్ పెట్టి తీసేసారంటే ఇంకా ఈజీగా వస్తుంది. మీకు ఏ ప్రాసెస్ ఈజీ అనిపిస్తే ఆ ప్రాసెస్లో తీసుకొని రొయ్యల్ని ఒక 4-5 సార్లు నీట్గా కడగండి. ఇప్పుడు చూడండి, ఈ రొయ్యలకి పేగులు మొత్తం తీసేసి నేను నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇలా కడిగిన ఈ రొయ్యల్లో 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక అరబద్ద నిమ్మబద్ద పిండుకొని ఒకసారి బాగా కలిపి మళ్ళీ నీళ్లు పోసి నీట్గా కడగండి. ఇలా ఒక 2 సార్లు కడిగారనుకోండి, ఈ రొయ్యల్లో నీచు వాసన అంతా చాలా వరకు తగ్గుతుంది. ఇప్పుడు చూడండి, ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి నేను ఒక్క 2 సార్లు క్లీన్ చేశాను. ఇలా క్లీన్ చేసుకుంటే మీకు ఎంత బాగా వచ్చాయో చూడండి, ఫ్రెష్గా రొయ్యలు. ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న రొయ్యల్ని ఇప్పుడు ఏం చేస్తారంటే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో డైరెక్ట్గా ఈ రొయ్యల్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించండి. రొయ్యల్లో నుంచి మీకు నీళ్లు ఊరతాయి. ఆ నీళ్లు పూర్తిగా ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా రొయ్యల్ని వేయించుకునేటప్పుడే దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇలా కలుపుతూ వేయించండి. ఈ రొయ్యల్లో ఉన్న నీళ్లు పూర్తిగా ఇంకిపోవాలి. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, రొయ్యల్లో నీళ్లు మొత్తం ఇంకిపోయి ఈ విధంగా డ్రైగా రావాలి. ఇలా వచ్చేంత వరకు వేయించేసుకొని ఈ ప్యాన్ తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ రొయ్యలు కొద్దిగా చల్లారిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు కప్పుతోటి కొలుచుకోండి, ఎన్ని కప్పులు రొయ్యలు వస్తున్నాయి అని. నాకు ఇక్కడ 2 కప్పులు రొయ్యలు వచ్చాయండి. ఇలా కప్పులతో కొలుచుకొని కానీ తీసుకున్నారు అంటే అన్నీ కరెక్ట్గా ఎలా వేసుకోవాలో చెప్తాను. ఎవరైనా ఈజీగా రొయ్యలు పచ్చడి పెట్టుకోవచ్చు. చాలామంది రొయ్యల పచ్చడి అంటే ఎంత వేయాలి ఏంటి అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా, సింపుల్గా చేసుకోవచ్చండి ఈ ప్రాసెస్లో చేస్తే. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి కప్స్ లేకపోయినా పర్వాలేదు, మీ ఇంట్లో గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలతో అయినా కొలతగా పెట్టుకొని 2 గిన్నెలు వచ్చేటట్టు చూసుకోండి. ఇలా కొలుచుకొని రొయ్యల్ని పక్కన పెట్టుకోండి. ఈ 2 కప్పుల రొయ్యలకి మసాలా దినుసులు ఎంతెంత క్వాంటిటీ తీసుకోవాలో చూపిస్తాను.
ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు, 1.5 ఇంచు దాకా చెక్క వేసుకోండి, 2 యాలకులు, 4 లేదా 5 లవంగాలు వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మాడకుండా దోరగా వేయించుకోండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. మరి మాడేంత వరకు వేయించమాకండి, మాడితే టేస్ట్ మారిపోతుంది. ఇలా దోరగా వేయించుకున్న వీటిల్ని మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఈ పౌడర్ మొత్తాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో 3/4 కప్పు లేదా 1 కప్పు దాకా నూనె పోసుకోండి. ఈ నూనె వచ్చేసి పల్లి నూనె కానీ లేదా పప్పు నూనె కానీ తీసుకోండి, బాగుంటుంది టేస్ట్ పచ్చళ్ళకి. నేనైతే పల్లి నూనె తీసుకున్నాను. ఈ నూనెలో రొయ్యల్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రొయ్యలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. రొయ్యలు మరీ ఎక్కువ కలర్ వచ్చేంత వరకు వేయించారనుకోండి, రొయ్య గట్టి పడిపోతుంది, పచ్చడిలో ఊరిన తర్వాత కూడా గట్టిగా అనిపిస్తుంది. అందుకని మరీ ఎక్కువ కలర్ రాకుండా లైట్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, రొయ్యలు ఇలా వేగితే సరిపోతుందండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పల్లీ నూనె తీసుకున్నాను కాబట్టి ఇలా పల్లీ నూనెకి కాస్త నురగ్గా వస్తుందండి. మీకు క్లియర్గా అర్థమవడం కోసం నేను చూపిస్తున్నాను చూడండి. ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక 3-4 నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా వేగనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన అస్సలు ఉండకూడదండి, బాగా వేగాలి. కొద్దిగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 కప్పు రొయ్యలకి 1 టేబుల్ స్పూన్ చొప్పున 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఇక్కడ నేను చెప్పిన కొలతలు యాజ్ it is follow అయిపోండి, పచ్చడి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిందండి. ఇలా కొద్దిగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ నురగ మొత్తం తగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను మసాలా పొడి వేస్తున్నాను. ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడి వేస్తున్నాను. లైట్గా వేడిగా ఉన్నప్పుడే అన్నీ వేసుకొని కలుపుకోవచ్చు. మసాలా పొడి వేసిన తర్వాత నేను ఇక్కడ ఒక పావు కప్పు కారం వేస్తున్నాను. అలాగే 3 టీ స్పూన్ల ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు సరిపోకపోతే చూసుకొని మళ్ళీ కలుపుకోవచ్చండి, ఫస్టే ఎక్కువ వేసుకోవద్దు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫస్ట్ ఇవన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఈ కారం అన్నీ వేసి కలిపేటప్పటికే మీకు ఆయిల్ మొత్తం పీల్ చేసుకొని అసలు ఆయిల్ లేనట్లు అనిపిస్తుంది. ఒకరోజు ఊరిన తర్వాత మీకు ఆయిల్ సపరేట్ అవుతుందండి, ఆయిల్ సరిపోతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఏ మాత్రం వేడి ఉండకూడదండి. వేడి మీద నిమ్మరసం కలుపుకుంటే లైట్గా చేదు వచ్చేస్తుంది. అందుకని పూర్తిగా చల్లారిన తర్వాత పావు కప్పు నిమ్మరసం పోసుకోండి. మీకు కాయల కొలతలతో కావాలి అంటే కొద్దిగా పెద్ద సైజులో ఉన్నవి 3 కాయలు తీసుకున్నానండి. ఈ నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇప్పుడు పచ్చడి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత కొద్దిగా టేస్ట్ చూసుకోండి.
ఉప్పు సరిపోయిందా లేదా అని నాకు ఒక్క హాఫ్ టీ స్పూన్ ఉప్పు పడుతుంది అనిపించి ఒక హాఫ్ టీ స్పూన్ వేసి కలుపుతున్నానండి. ఇలా చూసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ పచ్చడి మొత్తాన్ని ఏదైనా గాజు బౌల్లో కానీ, గాజు సీసాలో కానీ, లేదా జాడీలో కానీ తీసి పెట్టుకుంటే మీకు 2 నెలల వరకు నిలువ ఉంటుందండి. 2 లేదా 3 నెలలు, అంతకంటే ఎక్కువ తినొద్దు నాన్ వెజ్ పచ్చళ్ళని. ఇప్పుడు ఈ బౌల్కి మూత పెట్టేసి నేను ఒక రోజు పక్కన పెట్టేస్తానండి. లేదా ఒక 2 రోజులైనా సరే పచ్చడిని కాస్త ఊరనివ్వండి. ముక్కకి ఉప్పు, కారం, పులుపు అన్నీ బాగా పడతాయి. ఒక రోజు తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ ఈ విధంగా సపరేట్ అవుతుంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. చాలా రుచిగా సూపర్గా వచ్చిందండి పచ్చడి. ఈ కొలతలతో మీరు కూడా పచ్చడి పెట్టుకొని చూడండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చు, కన్ఫ్యూజ్ లేకుండా ఈజీగా చేయొచ్చు. ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది చెప్పండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కామెంట్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.